ఇక షాడో సీఎం చూడండి అయ్యా, తెలంగాణ రాష్ట్రంలో ఈ మధ్యలో షాడో సీఎం లెస్ అయ్యిర్రు. కొడంగల్లో కొంతమంది, హైదరాబాద్లో కొంతమంది, మీడియాలో కొంతమంది. ఈయన కర్రి శ్రీరామ్ అని ఎవడి బ్రోకరు? అసలు ఎవడి బ్రోకర్ అంటున్నా నేను. వీడొక ఆంధ్ర బ్రోకరు, తెలంగాణ రాష్ట్రానికి వచ్చి ఒక ఏది ఎలక్షను మేనేజ్మెంట్ ఏదో బ్రోకరిజం చేస్తా అని చెప్పేసి పార్టీ దగ్గర తిరిగి ఇవాళ రేవంత్ రెడ్డి దగ్గర జొర్రి జనం సొమ్ముతోని ఎవడ్రా నువ్వు, నాకు అర్థం కాదు. తెలంగాణ గడ్డోనివా, తెలంగాణకు పుట్టినోనివా, ఎవడు నువ్వు అసలు? ఏమో తమాషాలు ఉన్నాయనుకుంటున్నావా నువ్వు? వీడికొచ్చి మా తెలంగాణ బిడ్డల మీద ఎవరి మీద పడితే వాళ్ళ మీద నీ ఇష్టం వచ్చిన రాదాలు రాసుకుంటా అంటే చూస్తా ఊరుకుంటారా అనుకుంటున్నావా? బిడ్డ శీర్షి ఇంత కడతాం ఏమనుకుంటున్నావా నువ్వు? నువ్వేదో తమాషాలు చేస్తావు. కర్రి శ్రీరామ్ ఎవడువో నువ్వు, నీ గోత్రం ఏందో, నువ్వు ఎవడువో మాకు తెలియదు. తెలంగాణకు నీకు సంబంధం లేదు. జాగ్రత్తగా ఒళ్ళు దగ్గర పెట్టుకొని నీ పని నువ్వు చేసుకుంటే మంచిది. లేదు కాదు కుదరదని చెప్పేసి తెలంగాణ బిడ్డల మీద విషపు రాతలు రాసి ఇష్టం వచ్చినట్టు నువ్వు పెత్తనం చేస్తా అంటే ఉరికిచ్చి కొడతాం. తెలంగాణ బిడ్డలము ఉరికిచ్చి కొడతాం బిడ్డ. జర్ర ఒళ్ళు దగ్గర పెట్టుకొని, పానం దగ్గర పెట్టుకొని నీ పని నువ్వు చేసుకో. మన చంద్రబాబు దగ్గర చెంచాగిరి చేసినటువంటి నువ్వు రేవంత్ రెడ్డి దగ్గర మోచేతి నీళ్లు తాగుతాడు, తాగు, మాకేం అభ్యంతరం లేదు. మోచేతి నీళ్లు తాగు, పోయి రేవంత్ రెడ్డి బాత్రూమ్లు అడుగు, మాకేం అభ్యంతరం లేదు. కానీ తెలంగాణ ప్రభుత్వం లోపల ఏలు పెట్టి తెలంగాణ బిడ్డల మీద విషపురాతలు రాస్తా అంటే ఎవరు చూస్తా ఊరుకోరు. నీ భాగోతం అంతా తీస్తే కొడుక ఒక్కొక్క ఈగ వీకినావనుకో నువ్వు ఇంకా కోలుకోని కూడా కోలుకోలేవు. మా పౌరుషము మాకు మళ్ళీ మాకు ఒకసారి గుర్తు చేయాల్సినటువంటి పరిస్థితి చేస్తా ఉన్నావు నువ్వు. నువ్వు ఇవాళ రేవంత్ రెడ్డి అడ్డదండలు చూసుకొని ఇష్టం వచ్చినట్టు కారు కూతలు కూస్తా, ఇష్టం వచ్చినట్టు నీ డీసీ పేపర్లలో లేకపోతే ఇంకే పేపర్లలో రాస్తా అంటే చూస్తా ఊరుకోడు ఈడ ఎవడు. చూస్తున్నాం కదా, నీ ఆంధ్రజ్యోతి కానీ వాడిని వీన్నే ఆట ఆడుకుంటా ఉన్నాం తెలంగాణ ప్రజలం. నువ్వెంతరా గొట్టంగాని, ఎవడు నువ్వు అసలు? ఎవడు అంటున్నావు నువ్వు? షాడో సీఎం తెలంగాణ సీఎంఓలో కర్రి శ్రీరామ్ పెత్తనం. అన్ని శాఖల్లో వేలు పెడుతున్న కర్రి శ్రీరామ్ సీఎంఓ మీడియా వ్యవహారాలకు ఆయనదే డైరెక్షన్. అన్ని శాఖల్లోనూ అలజడి రేపుతున్న సీఎం మిత్రుడు. అతి జోక్యం తట్టుకోలేక ఢిల్లీకి ఫిర్యాదులు, అయినా చర్యలు తీసుకొని సీఎం వెనక్కి తగ్గని కర్రి శ్రీరామ్. ఆయన ప్రభుత్వ అధికారి కాదు, ప్రభుత్వంతో ఎలాంటి సంబంధము లేదు, లేని పోనీ కాంగ్రెస్ పార్టీ అది కాదు, జస్ట్ ఒక జర్నలిస్టు. పైగా అతనిది తెలంగాణ కూడా కాదు, పక్క రాష్ట్రం ఆంధ్రప్రదేశ్. కానీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి మంచి దోస్తు, అందుకే తెలంగాణ సీఎంఓలో అంతా తానై వ్యవహరిస్తున్నాడట. ఆయన చెప్పింది చెప్పినట్టు జరగాల్సిందేనట, లేదంటూ ఆయన పనిచేస్తున్న పత్రికతో పాటు ఇతర పత్రికల్లో కూడా సమయం సందర్భం లేకుండా యాంటీగా వార్తలు వస్తాయి. బురద జల్లి బెదిరించే కార్యక్రమాలు చేస్తున్నాడట. అది కాస్త ఒక మంత్రి గారి పేషీలో పనిచేస్తున్న వాళ్లకు చికాకు తెప్పించి అధిష్టానానికి ఫిర్యాదు చేసేదాకా వెళ్ళిందట కథ. ఇగో ఈ మహానుభావుడు ఎవడు నువ్వు, ఏంది కథ, ఏమంతో పెట్టుకుంటున్నావో జర్రా సోయి తెచ్చుకొని పెట్టుకో బిడ్డ. నీలాంటి వాళ్ళని 100 మందిని, ఎంతో కొన్ని వందల మందిని ఈ నుంచి గడ్డ మీద నుంచి తరిమినాం. చంద్రబాబు రాబాయ్ నువ్వెంత లెక్క?
నువ్వెంత లెక్క చంద్రబాబునే తరిమిన గడ్డ ఈ గడ్డ. మళ్ళా నువ్వు ఇలాంటి కథలు పడ్డావు అనుకో మామూలుగా ఉండదు, షేక్ షేక్ అయిపోతుంది. అనవసరంగా రెచ్చగొట్టేటువంటి ప్రయత్నాలు చేయకండి. అనవసరంగా ఇలా ఉంది కదా, కాంగ్రెస్ పార్టీకి ప్రజలు అవకాశం ఇచ్చిర్రు, పాలన చేసుకోండి. అంతేగాని రేవంత్ రెడ్డి చెంచాలు అందరిని తీసుకొచ్చి ఇలా పెట్టి ఈడ మీడియా మీద పెత్తనం చేస్తాము, ఎక్కడెక్కడైతే తెలంగాణ బిడ్డలు ఉన్నారో, ఎక్కడెక్కడైతే తెలంగాణ వాళ్ళు ఉన్నారో వాళ్ళ మీద విషం నింపుతాము. నువ్వు ఎవడ్రా టీఅబ్బు సీఈఓకి ఫోన్ చేసి బెదిరించేటువంటి కార్యక్రమాలు చేస్తున్నావట? ఎవడు నువ్వు అసలు? ఏం సంబంధం నీకు? మా తెలంగాణను పుట్టినావు, ఎవరు నువ్వు అంటున్నా? ఈడ మీ జర్నలిస్టులు గిర్నలిస్టులు ఏముండదు, తెలంగాణ పోరుగడ్డ ఇది. ఈ బిడ్డ ఈ గడ్డ మీద పుట్టిన ప్రతి ఒక్కరికి ఎదిరించే తత్వం ఉంటుంది, తిరుగుబడే తత్వం ఉంటుంది. నువ్వు తమాషాలు చేసి నీ జీ బల్బు లెక్కలు చేసినావు అనుకో బిడ్డ ఉరికిచ్చి ఉరికిచ్చి కొడతాం, నీ డెక్కన్ క్రానికలు నువ్వు అని తలగబెడతాం తమాషాలు చేస్తున్నావు అంటే. ఏం విషప్రాతలు రాసి నీ ఇష్టం వచ్చినట్టు రాసి జయేష్ రంజన్తో పన్నంత వరకు ఒక తీరుగా రాసుకుంటావు, అయిపోగానే ఇంకొక తీరు రాసుకుంటావు. ఏం భయపడతా అనుకుంటున్నావా? నీ కేసులు నీవేవి ఏవి పనిచేయవురా బాబు, గుర్తుపెట్టుకో. నువ్వు అంతో రాపిస్తున్నావేమో, మళ్ళీ అంతో గిల్లి అంతో పెట్టేసి ఇట్లాంటి కథలన్నీ చేపిస్తున్నాడు వాడు. చెప్పిండు కదా, చాలా జాగ్రత్తగా ఉండాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. నువ్వు షాడో సీఎం లెక్క బిహేవ్ చేస్తా అంటే పోయి నీ ఆంధ్రలో వేసుకోయేమని ఉంటే చంద్రబాబు సంఘ నాకు పోయి ఎవడో దనడు. ఈడ చంద్రబాబు సంఘ నాకు పోయి ఈడ తెలంగాణ నువ్వు ఇప్పుడు ఎలా రేవంత్ రెడ్డి అంటే రేవంత్ రెడ్డి ఆ కూర్చున్న కుర్చీ తెలంగాణ ప్రజల ఆస్తి అది. నీ అబ్బ జాగిరి కాదు, నీ అయ్య జాగిరి కాదు అది. అర్థమవుతుందా? దాన్ని చూసుకొని నువ్వు ఎగరనీక. రేపు ఇదే తెలంగాణ బిడ్డలకు కోపం వస్తే, ఇదే తెలంగాణ బిడ్డలకు మండితే రేపు తను తరుముతాడు అదే రేవంత్ రెడ్డిని మళ్ళీ ఎడ కూర్చోబెట్టాలన్నా అలా కూర్చోబెడతారు కొడంగల్లా. నువ్వు ఎగిరేటివి దుంకేటివి అన్నీ బంద్ చేసుకొని జర నిమ్మలంగా ఉండి నిమ్మలంగా నీ పని నువ్వు చేసుకో. నువ్వు ఎట్లా పైరవి కాని కదా, నువ్వు మొన్న నీకు ఏం అధికారం ఉందని చెప్పేసి నువ్వు దావోస్ పర్యటనకు పోయినావు తెలంగాణ ప్రజల సొమ్ముతోటి. ఎవడు నువ్వు అసలు? తెలంగాణలో ఎంతమంది జర్నలిస్టులు లేరు? సీనియర్ జర్నలిస్ట్ ఎంతోమంది ఉన్నారు, వాళ్ళని తీసుకొని పోవాలి కదా. పాపం ఆయన ఉన్నాడు పాశం యాదగిరి గారు, ఆయన కంటే ఎక్కువ పెద్ద మూతవారి నువ్వు, మరి ఆయన తీసుకొని పోవాలి కదా రేవంత్ రెడ్డి. సిగ్గుశరం ఏమైనా ఉంటే కొంచెం అన్నా వీని తీసుకొని ఎందుకు పోయినావు? వీడెవడు అసలు? ఏం మాట్లాడినా ఏం రాసినా ఊకుంటారు అనుకుంటున్నట్టుంది. తగ్గేదే లేదు బిడ్డ, ఎవడు ఏం చేసినా కానీ ఆగేదే లేదు. ఇంకా ఎక్కువ మాట్లాడితే ఇంకొక తిరిగి ఉంటుంది కథ. ఇది ఇంకా ఓన్లీ మాటలే మాయి తెలంగాణలో, ఇంకా చేతల కాడికి రాలే, ఇంకా రోడ్ల మీదకి రాలే ప్రజలు. మళ్ళీ అదే ఓయూ రగులుతుంది. ఇప్పటికే అగ్రికల్చర్ యూనివర్సిటీ, ఉస్మానియా యూనివర్సిటీ, ఇప్పుడే యూనివర్సిటీలలో అసంతృప్తి స్టార్ట్ అయింది. మళ్ళీ ఆ నిప్పు రవ్వలు ఒకసారి మండినాయి అనుకో, ఇక నీ కాంగ్రెస్ ప్రభుత్వం, నీ కర్రీ శ్రీరామ్ అన్ని కాలి బూడిదైపోతాయి. కాంగ్రెస్ వాళ్ళ మీద కొట్లాట విద్యార్థులకు కానీ, విద్యార్థి నాయకులకు కానీ, ప్రజా సంఘాలకు కానీ కొత్తగా ఏం కాదు. జరో 10 ఏళ్ళు రెస్ట్ తీసుకురు అంతే వాళ్ళు. చూడు.